పితా, పుత్ర, పవిత్రాత్మ నామం ఆమేన్. Praise the Lord. ఈరోజు పాస్కా 2వ ఆదివారం, డివైన్ మెర్సీ సండే కూడా. ఈరోజు సువిశేష పట్టణము మొదటి పట్టణం ఏం మాట్లాడుతుందో ఒకసారి మనం చూద్దామండి. Thank you lord. యేసు వందనం, యేసు స్తోత్రం, యేసు ఆరాధన, తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, తండ్రి ఆరాధన, ఆత్మదేవ వందనం, ఆత్మదేవ స్తోత్రం, ఆత్మదేవ ఆరాధన. మొదటగా ఇక్కడ ఈరోజు డివైన్ మెర్సీ సండే అంటే దేవుని దయ గురించి, దేవుని ప్రేమ గురించి, దేవుడు ఎంత కరుణామయుడు అన్న దాని గురించి చెప్తూ ఉంది. ఇది పాస్కా జరిగినటువంటి 8వ రోజు వస్తూ ఉందన్నమాట. అంటే నెక్స్ట్ ఆదివారం నాడు ఇది రావడం జరుగుతుంది. ఈ యొక్క దీనిని దేవుని యొక్క ప్రేమకు చిహ్నంగా ఈ రోజున ఏర్పాటు చేస్తున్నారు. దేవుని యొక్క దయకు చిహ్నంగా ఏర్పాటు చేస్తున్నారు. డివైన్ మెర్సీ యొక్క మనం పటంలో చూసినట్లయితే రెండు యొక్క రంగులు వస్తూ ఉంటాయి. ఎరుపు రంగు మరియు వైట్ రంగుతో ఉన్నటువంటి మనకి రెండు రకాలుగా యొక్క రేస్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఆ రెండు రేసులు ఏమిటంటే అది ఎరుపును నీలం కానీ వైట్ కానీ వస్తూ ఉంటుంది. సో ఇది ఏమిటి అంటే ఇది ఉన్నటువంటి దాని యొక్క గుర్తు ఏమిటి అంటే అది దేవుని యొక్క ఎరుపు రంగు దేవుని యొక్క రక్తానికి చిహ్నంగా ఉంటుంది. తెలుపు రంగు నీటికి చిహ్నంగా, బాప్తిజానికి అది ఒకటి బాప్తిజానికి చిహ్నంగా ఉంటుంది. రెండవది దేవుని రక్షణకు చిహ్నంగా ఉంటుంది అనమాట. దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు మనకు బాప్తిజం ఇస్తూ ఉన్నాడు దేవుడు. రెండవది మనకు దేవుడు యొక్క రక్షణను మనకు అందిస్తూ ఉన్నారనమాట. ఈ విధంగా దీని గురించి దేవుని యొక్క కరుణ గురించి మనం చూసినట్లయితే ఈ యొక్క వాక్యము, ఈ రోజు యొక్క వాక్యము ఏం చెప్తూ ఉంది అనేది అపోస్తుల చర్యలు 5వ అధ్యాయము 12వ వచనం నుంచి 16వ వచనం వరకు. అపోస్తుల చర్యలు 5వ అధ్యాయము 12వ వచనం నుంచి 16వ వచనం వరకు, ప్రజల మధ్య అపోస్తులు అనేకమైన అద్భుతములు ఆశ్చర్యకరమైన పనులు చేయుచుండిరి. సొలొమోను మండపములో విశ్వాసులందరూ చేరి ఉండిరి. Praise the Lord. ఇందులో ఇక్కడ చూసినట్లయితే అపోస్తులు అంటే యేసు ప్రభు శిష్యులు ప్రజల మధ్య అనేకమైనటువంటి అద్భుత కార్యాలు చేస్తూ ఉన్నారు, అనేకమైనటువంటి ఆశ్చర్య కార్యాలు చేస్తూ ఉన్నారు. ఎవరు ఈ అపోస్తులు అంటే యేసు ప్రభు చేత పిలువబడినటువంటి 12 మంది శిష్యులు. అయితే అందులో ఒక చనిపోతున్నాడు కాబట్టి 11 మంది ఉంటున్నారు. ఉన్నటువంటి వారిలో వీరు ఏం చేస్తున్నారంటే అనేకమైన అద్భుతములు ఆశ్చర్యకరమైన పనులు చేస్తున్నారు. అనేకమైన అద్భుతాలు ఎలా చేస్తున్నారంటే దేవుని పేరు మీద, యేసుని ప్రభుని పేరు మీద చేస్తూ ఉన్నారు. ఆ పుట్టుకుంటి వానికి స్వస్థత యెరూషలేము వచ్చిన తర్వాత నుంచి అనేక మంది ప్రజలు ప్రభు వైపు తిరుగుతూ ఉన్నారనమాట. ప్రభు వైపు తిరుగుతూ ఉంటే ఇక్కడ దీనికి కారణం కూడా ఏమిటంటే దేవుని యొక్క ప్రేమ వారి వైపు చూస్తూ ఉంది. దేవుడు శిలువ మీద ఉండి వారందరూ కూడా ఈయన్ని ఈ ఇజ్రాయేల్ ప్రజలు లేదా యూదా ప్రజలు యేసయ్యని ఆయనను వారే అప్పచెప్తూ ఉన్నారు. తర్వాత ఆయనను వారు సిలువ వేస్తూ ఉన్నారు. ఆ సిలువ మీద ఉన్నప్పుడు దేవుడి ప్రేమ చూసినట్లయితే వీరందరి కోసం ప్రభువు అంటూ ఉన్నాడు, ప్రభువా, దేవుడు అంటూ ఉన్నాడు, యేసయ్య అంటూ ఉన్నాడు, ప్రభువా వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు, వీరిని క్షమించండి. సో ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు యేసయ్య. అదేవిధంగా అలా క్షమిస్తూ ఉన్నాడు, సిలువ మీద నుంచి క్షమిస్తూ ఉన్నాడు. సిలువ నుంచి తర్వాత ఆ సిలువలో ఉన్నటువంటి ఈ యొక్క యేసయ్యని ఆయన చనిపోయారో లేదో బతికున్నాడో అని చూడడం కోసం గుర్తుగా ఏం చేస్తున్నారంటే బల్లెముతో ఒక సైనికుడు పొడుస్తూ ఉన్నాడు. యేసు ప్రభువును చంపి తీసుకురావాలంటే ఆయన చనిపోయాడు అనే దానికి ఒక టెస్ట్ చేయడం కోసం ఒక బల్లెముతో పొడుస్తున్నప్పుడు ఆయన ఆ డొక్కలో పొడుస్తూ ఉంటుంది. ఆ ఖడ్గము ద్వారా, దాని యొక్క బాకు ద్వారా పొడుస్తూ ఉన్నప్పుడు ఆయన హృదయంలో నుంచి కూడా ఆ డొక్కలో నుంచి పొడిచినప్పుడు అది హృదయంలో నుంచి చొచ్చుకొని పోయి ఆయన హృదయం నుంచి ఆ రక్తమును నీరును స్రవిస్తూ ఉందన్నమాట. అంటే ఆ రక్తము నీరు దేవుని యొక్క ప్రేమకు చిహ్నంగాను దేవుని యొక్క కరుణకు చిహ్నంగా ఉంటుందన్నమాట. ఆ రక్తము నీరు ప్రవహించినప్పుడు ఎవరైతే ఆయన్ని పొడుస్తూ ఉన్నాడో అతనికి కూడా దేవుడు స్వస్థత ఇస్తూ ఉన్నాడు. ఆయన రక్తము నీరు అతని కంటిలో పడినప్పుడు ఆయనకి స్వస్థత లభిస్తుంది. ఇక్కడ మనం చూసినట్లయితే యేసుప్రభుని ఎంతగా హింసించి, ఎంతగా దూషించి ఆయన్ని శిలువ మీద కొట్టినప్పుడు ఆయన చేసే ప్రార్థన, యేసుప్రభు చేసిన ప్రార్థన, వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించమని ప్రార్థన చేస్తున్నాడు. అంతేకాకుండా ఏమంటూ ఉన్నారంటే వారిని క్షమిస్తూ ఉన్నాడు. మరియు ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే వారందరూ కూడా ప్రభుని ఎరుగరు అని చెప్పేసి ఆయన తోసేశారు. తోసేసిన తర్వాత పేతురు, యోహానులు వీరేం చేస్తున్నారంటే యేసు ప్రభు గురించి చెప్పడం మొదలుపెట్టారు. యెరూషలేములో మొత్తం కూడా చెప్పడం మొదలుపెట్టారు. ఎవరు ఎన్ని అన్నా కూడా వాళ్ళు చెబుతూనే ఉన్నారు. చెబుతూ ఉన్నప్పుడు ఇంకా ఏం చేస్తున్నారంటే వారు ఎప్పుడైతే ప్రార్థన చెప్తూ ఉన్నారో, ప్రార్థన చేస్తూ ఉన్నారో, అనేకమైనటువంటి యేసు నామములో వారు చేస్తున్న ప్రార్థనకి అనేకమైనటువంటి అద్భుత కార్యాలు, ఒకటి రెండు కాదు, అనేకమైనటువంటి అద్భుత కార్య పనులు చేయుచుండిరి. సొలొమోను మండపములో విశ్వాసులందరూ చేరి ఉండిరి. ఈ యొక్క సొలొమోను మండపంలో ఏదైతే ఉందో ఆ యొక్క యెరూషలేము దేవాలయం వద్ద దానిలో అనేకమైన విశ్వాసులందరూ చేరి ఉండిరి. ప్రజలు అపొస్తలులను గూర్చి గొప్పగా చెప్పుచున్నను బయటనున్న ఇతరులు ఎవరునూ వారితో చేరుటకు సాహసింపలేదు. వీరందరూ కూడా గొప్పగా యేసుప్రభు శిష్యుల గురించి, యేసుప్రభు యొక్క ప్రేమ గురించి, యేసుప్రభు ఏ విధంగా అందరినీ కాపాడుతున్నారు, ఆయన ఉత్థానమైన తర్వాత ఇంకా ఏ విధంగా అందరినీ రక్షిస్తూ ఉన్నారని గురించి వీరు చెప్పుకుంటున్నా కూడా పబ్లిక్గా ఎవరు కూడా యేసు ప్రభు యొక్క అనుచరులు అని చెప్పుకోవడానికి సాహసించలేదన్నమాట.
పురుషులు, స్త్రీలు అనేకులు మరీ ఎక్కువగా విశ్వాసులై ప్రభు పక్షం చేరి. కానీ అనేక మంది పురుషులు, అనేక మంది స్త్రీలు ఈ యొక్క పరిస్థితులన్నీ చూసి గమనించిన తర్వాత వారందరూ కూడా ఏమవుతున్నారంటే యేసు ప్రభువుకి శిష్యులుగాను, యేసు ప్రభు యొక్క భక్తులుగాను, యేసు ప్రభువుకి విశ్వాసులుగాను మారుతూ ఉన్నారు. ప్రభు వైపు తిరుగుతూ ఉన్నారు. అయితే ఇంకా వీళ్ళు ఏమంటూ ఉన్నారంటే, ప్రజలు ఏం చేస్తున్నారంటే, యేసు ప్రభు గొప్పవాడు, యేసు ప్రభు వీళ్ళ ద్వారా అద్భుతాలు చేస్తూ ఉన్నాడు, అనేక ఆశ్చర్యకార్యాలు చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క శిష్యులైనటువంటి పేతురు, యోహాను, ఈ పేతురు నడిచిపోనప్పుడు కనీసం అతని నీడ అయినను కొందరిపై పడగలదని ఆశ చేత వారు జబ్బుగా ఉన్న వారిని చాపల మీద, పరుపుల మీద పెట్టుకొని మోసుకొని వచ్చి వీధులలో ఉంచిరి. అయితే వీరు ఎంతగా అతని వైపు చూస్తున్నారంటే, యేసుప్రభు శిష్యులైనటువంటి పేతురు గారి వైపు ఎంతగా చూస్తున్నారంటే, ఇగో ఈయన కనీసం ఆయన ప్రార్థన చేయాలని కాదు, ఆయన యేసుప్రభు పేరిట నడుస్తూనే వెళ్తూ ఉన్నా కూడా, ఆయన నిల్చుని ఉన్నా కూడా, ఆయన నీడ, ఈ ప్రార్థన చేసే ఆయన నీడ, ఈ పేతురు యొక్క నీడ పొరపాటున మన మీద పడితే ఆయనకు స్వస్థత లభిస్తుంది అని చెప్పేసి ఆ ప్రజలందరూ కూడా అనేక మందిని ఆ యొక్క ఎలా తీసుకొని వస్తున్నారంట అండి, జబ్బుగా ఉన్నవారిని చేపల మీద, పరుపుల మీద మోసుకుని తీసుకొని వస్తూ ఉన్నారు. చేపలు వేసుకుని చిన్న చిన్న చేపలు తెచ్చుకుంటూ ఉన్నారు. అవి తీసుకొచ్చి రోడ్డు పక్కన వేసేసి వాళ్ళు పడుకోబెడుతున్నారు. కొద్ది కొంచెం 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 ఉన్న వాళ్ళు కొద్ది కొద్ది పరుపులు వేసుకొని తీసుకొని వచ్చి ఆ రోడ్డు పక్కన పడుకోబెడుతున్నారు. ఏంటంటే ఈ యొక్క పేతురు యేసుప్రభు శిష్యుని యొక్క ఈ యొక్క నీడ కనీసం తగిలినా చాలు నాకు స్వస్థత లభిస్తుంది అనేటువంటి అంత విశ్వాసము వీరిలోకి పెరిగిపోతుంది. ఇంతకుముందు కొన్ని రోజుల క్రితమే వారు ఆయన్ని భయంకరంగా శిక్షించారు, యేసు ప్రభుని భయంకరంగా తూలనాడారు, భయంకరంగా ఆయన సిలువ వేసే వరకు ఒప్పుకోలేదు. కానీ ఎప్పుడైతే వీరు అద్భుతములు చూస్తూ ఉన్నారో ప్రభువు వైపు ఇంకా ఎక్కువగా మరలుతూ ఉన్నారు, ప్రభువుని నమ్ముతూ ఉన్నారు, ప్రభువుని విశ్వసిస్తూ ఉన్నారు. తర్వాత వారు ఇంకొక గొప్ప విషయం ఇక్కడ ఏంటంటే, వారు మూసుకొని వచ్చిన వీధిలో ఉంచిరి. మరియు యెరూషలేము చుట్టుపక్కల ఉన్న ప్రజల నుండి జనులు వ్యాధిగ్రస్తులను, దయ్యం పట్టిన వారిని తీసుకొని వచ్చిరి. వ్యాధిగ్రస్తులను తీసుకొని వస్తున్నారు, దయ్యం పట్టిన వాళ్ళు అంటే దుష్టాత్మతో పీడించబడిన వాళ్ళని కూడా తీసుకొని వస్తున్నారు. అయితే ఇక్కడ అట్లు తీసుకొని రాబడిన వారందరూ స్వస్థత పొందిరి. అట్లు ఎవరెవరైనా తీసుకొచ్చారో వారందరికీ కూడా స్వస్థత వచ్చింది. ఎవరిని దేవుడు వదిలిపెట్టలేదు. యేసయ్య వీరి ద్వారా అందరికీ స్వస్థత ఇచ్చారు. కాబట్టి అటువంటి గొప్ప ఆశీర్వాదము దీనిలో ఈ యొక్క ప్రార్థనలో జరుగుతుంది అన్నమాట. అందరికీ కూడా ఆశీర్వాదం యేసయ్య శిష్యులకి ద్వారా అందరికీ కూడా యేసయ్య ఆశీర్వాదం ఇస్తూ ఉన్నాడు అనమాట. ఎంత పాపాత్ములైనటువంటి, ఎంత దోషులైనా కూడా, ఎంత హింసించినా కూడా ఆయన ఏం చేస్తున్నారంటే వారందరినీ కూడా, యెరూషలేములో ఉన్న ప్రజలందరినీ కూడా ఆశీర్వదిస్తూ ఉన్నాడు. పేతురు గారి ద్వారా, యోహాను గారి ద్వారా, ఆయన ఉత్థానమైనటువంటి యేసు ప్రభు వారి ద్వారా ఆయన యొక్క ప్రేమను చూపిస్తున్నాడు. వీరందరూ కూడా ఎంతో బాధతో ఉంటుంటే వారందరిపైన ఈయన జాలి చూపుతూ ఉన్నాడు, దయ చూపుతూ ఉన్నాడు. వారందరికీ కూడా వీరి ద్వారా, పేతురు యోహాను ద్వారా పరిపూర్ణ స్వస్థతలు, ఆరోగ్యాలను అక్కడ ఇస్తూ ఉన్నారనమాట. ఇగో అట్లు తీసుకుని రాబడిన వారందరూ కూడా స్వస్థత పొందిరి. అలా రోడ్డు మీదకి రోడ్డు పక్కన పరుపుల మీద, చాపల మీద పెట్టినటువంటి వారందరూ కూడా యేసు ప్రభు నామములో స్వస్థత పొందారు. అంటే ఇక్కడ మనం చూసినటువంటి దేవుడు ప్రేమ, దేవుడు కరుణ ఏ ఒక్కరిని వదిలిపెట్టడం లేదు. ఇక్కడ వచ్చినటువంటి వారు ప్రతి ఒక్కరికి కూడా దేవుడు స్వస్థతను, ఆరోగ్యాలను, ఆశీర్వాదాలను ఇస్తూ ఉన్నాడు అనమాట. ఇది మొదటి పట్టణంలో మనము చూసినటువంటి విషయం. రెండోది చూసినటువంటి యోహాను సువార్త 20 అధ్యాయంలో ఏం చెప్తూ ఉందంటే, యేసు ప్రభు ఏ విధంగా మరలా శిష్యులకి దర్శనం ఇచ్చారన్న దాని గురించి ఇక్కడ మరలా చెప్తూ ఉంది. శిష్యులకి ఏ విధంగా దర్శనం ఇచ్చారన్న దాని గురించి చెప్తూ ఉంది. అది ఆదివారం సాయం సమయము యూదుల భయంచే శిష్యులందరూ ఒక చోట తలుపు మూసుకుని ఉండిరి. యేసు వారి మధ్య నిలవబడి మీకు శాంతి కలుగును గాక నేను. అంతటా వారు తన చేతులను పక్కలను చూపగా ప్రభువును వారు చూచి ఆనందించిరి. మరల యేసు వారితో మీకు శాంతి కలుగును గాక, నా తండ్రి నన్ను పంపినట్లే నేను పంపుచున్నాను అని పలికెను. అయితే ఇప్పుడు యేసు ప్రభు ఏం చెప్తున్నారంటే, ఆదివారం సాయంకాలము ఆ యూదులందరూ కూడా భయంతో ఒక చోట కూర్చొని ఉంటే తలుపులు మూసుకొని కూర్చొని ఉన్నారు. యూదుల భయం చే శిష్యులందరూ కూడా చాలా తలుపులు వేసుకొని ఒక చోట కూర్చొని ఉన్నారు. యేసు వచ్చి వారి మధ్య నిలబడి, యేసు ప్రభు వచ్చి వారి మధ్య నిలబడి మీకు శాంతి కలుగును గాక అంటూ ఉన్నాడు. అంతటా ఆయన తన చేతులను ప్రక్కన చొప్ప ప్రజలు చూసి వారు ఆనందించిరి. అప్పుడు ఏం చేస్తున్నాడంటే ఆ చేతులను, ఆయన యొక్క ఉన్నటువంటి డొక్కలో ఉన్నటువంటి గాయాన్ని అన్ని చూడగా వారందరూ కూడా ఆనందిస్తూ ఉన్నారు. యేసు మరలా వారితో మీకు శాంతి కలుగునుగాక, నా తండ్రి నిన్ను పంపినట్లే నేను పంపుచున్నాను అని పలికాను. అయితే యేసు ప్రభు ఏమంటున్నాడంటే మీకు అందరికి కూడా శాంతి కలుగుతుంది. ఏ విధంగా అయితే నా తండ్రి నన్ను పంపిస్తూ ఉన్నాడో అదేవిధంగా మేమందరినీ కూడా నేను పంపుతూ ఉన్నాను. అట్లు ఆయన పలికి వారి మీద శ్వాసను ఊది పవిత్రాత్మను పొందుడు. ఎవరి పాపములైనా మీరు క్షమించిన యెడల క్షమింపబడును, ఎవరి పాపములైనా మీరు క్షమింపని యెడల అవి క్షమింపబడవు. ఇక్కడ చూసినట్లయితే గొప్ప ఆశీర్వాదము అపోస్తులకు ఇస్తున్నారండి. ఆయన ఏమంటున్నారంటే ఆ అపోస్తులకు ఎవరి పాపాలనైతే నువ్వు క్షమిస్తావో ఆ వారి పాపాలు క్షమించబడును. ఎవరి పాపాలనైతే నువ్వు క్షమించవో వారి పాపాలు క్షమించబడవు. ప్రత్యేకంగా ఆయన ఒక అధికారము లేదా ఒక అధికారాన్ని ఇస్తున్నాడు. ఎవరికంటే యేసు ప్రభు యొక్క శిష్యులకు ఒక అధికారం ఇస్తూ ఉన్నాడు. ఆ 12 మంది శిష్యులకి ఎవరైతే పాపాలను క్షమించు ఎడల అవి క్షమించబడతాయి ఉంటాయి. ఎవరైతే పాపాలను క్షమిస్తారో వారి పాపాలు క్షమించబడతాయి. శిష్యులు అనగా యేసు ప్రభు శిష్యులు ఎవరైతే ఉన్నారో వారు ఎవరి పాపాలు క్షమిస్తారో వారి పాపాలు క్షమించబడతాయి. ఎవరి పాపాలను క్షమింపరో వారికి పాపాలు క్షమింపబడవు. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే ఇది యొక్క మన యొక్క సంఘములో మనం చూసినట్లయితే ఈ యొక్క ఈ యొక్క ప్రార్థనలో ఎవరి పాపాలైతే క్షమిస్తూ ఉన్నారో వారి పాపాలు క్షమించబడుతూ ఉన్నాయి. ఎవరి పాపాలు క్షమించడం లేదు, వారి పాపాలు క్షమించబడటం లేదు. వారి పాపాలు అంటే మనం ముఖ్యంగా మనం పాప సంకీర్తన సంఘం చూస్తున్నారు. ఆ సంఘంలో ఎవరి పాపాలైతే ఈ యొక్క గురువు ప్రార్థన చేసి క్షమిస్తూ ఉన్నారో ఆ పాపాలు పూర్తిగా క్షమింపబడుతూ ఉన్నాయి. సో ఈ యొక్క విషయాన్ని మనము దీని ద్వారా మనం తెలుసుకోవచ్చు. అప్పుడు ఇంకా మనం చూసినట్లయితే ఇది జరిగింది ఏమిటంటే యేసు ప్రభు చనిపోయిన తెల్లారి ఆదివారం నాడు జరిగింది. జరిగిన తర్వాత అక్కడ ఆ సమయంలో యేసు వచ్చినప్పుడు 12లో ఒకడగు దీదీము అనబడు తోమా శిష్యుడు లేకుండెను. తక్కిన శిష్యులు అతనితో మేము ప్రభువును చూచితిమని అని చెప్పిరి. అందుకు అతడు, నేను ఆయన చేతిలోని చీలల గండ్లను చూచి అందు నా వేలు పెట్టి ఆయన ప్రక్కలో నా చేయి ఉంచి నేను తప్ప విశ్వసింపను అనెను. యేసు వచ్చినప్పుడు 12 మంది 12లో ఒకడగు దీదీము అనబడు తోమా శిష్యుడు లేకుండెను. యేసు ప్రభు వచ్చి ఆయనకు దర్శనమిచ్చినప్పుడు తోమా లేదనమాట. తోమా బయటకు వెళ్తూ ఉండేవాడు. తోమా వారికి కావాల్సిన సామాన్లు తెస్తూ ఉండేవాడని ఒక నానుడు ఉంది. ఆయన కొంచెం ధైర్యం కలిగినటువంటి వ్యక్తి అని. సో ఈయన ఏం చేస్తున్నాడంటే తక్కిన శిష్యులతో అతను, మేము ప్రభువుని చూసిద్ది, మీరందరూ అంటున్నారు మేము ప్రభువుని చూసాము, ఆయనతో మాట్లాడాము అని చెప్తున్నాడు. అప్పుడు ఈయన ఏమంటున్నాడు అంటే, యేసు ప్రభువుని చూడటం అంటే ఆయన ఎదురుగా నాకు కనపడాలి, ఆయన చేతి గండ్లలో నేను చేయి పెట్టాలి, తర్వాత ఆయన డొక్కలో నేను చేయి పెడితే తప్ప నేను ఆయన్ని విశ్వసించను, నమ్మను అంటూ ఉన్నాడు. అయితే అలా అన్న తర్వాత 8వ దినం నాడు పిమ్మట ఆయన శిష్యులు మరలా లోపల ఉండిరి, తోమా సహితము లోపల ఉండెను. అయితే కొన్ని రోజుల తర్వాత 8వ రోజు ఆయన శిష్యులందరూ కూడా లోపల ఉన్నారు, తోమా కూడా లోపల ఉన్నాడనమాట. మూసిన తలుపులు మూసినట్టు ఉండగానే యేసు వచ్చి వారి మధ్య నిలబడి మీకు శాంతి కలుగును గాక అనెను. వేసిన తలుపులు వేసే ఉన్నాయి, వేసిన అంటే ఎవరు గుల్లెలు తెలియదు, తలుపులు తెలియదు. కానీ యేసు వారి మధ్యలోకి వచ్చి మీకు శాంతి కలుగును గాక అనెను. అప్పుడు యేసు తోమాతో, నీ వేలు నా ప్రక్కన ఉంచుము, నా చేతులు చూడుము, నా చేయి చాచి నా ప్రక్కలో ఉంచుము, అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుము అని చెప్పెను. అప్పుడు యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే తోమాతో, ఇదిగో తోమా, నా యొక్క ఈ యొక్క గాయాలు, పంచగాయాలను చూస్తూ ఉండవు తర్వాత అని చేత్తో పట్టుకుని ఆయన గాయాన్ని చూపిస్తూ ఉన్నారు. తర్వాత ఆ డొక్కలో జరిగినటువంటి గాయాన్ని చూపిస్తూ ఉన్నారు, చూపించి చెప్తున్నారు అనమాట. చూడుము, ఇగో ఒకసారి చూడు నేనే అని చెప్పేసి చూపిస్తున్నాడు. అప్పుడు ఇంకా ఏం చెప్తున్నారంటే, అవిశ్వాసి కాక విశ్వాసమే ఉండమంటే అవిశ్వాసంతో ఉండకుండా నువ్వు విశ్వాసంతో ఉండమని ఈయనకి చెప్తూ ఉన్నారనమాట. తర్వాత అప్పుడు తోమా ఏమంటున్నాడంటే, నా ప్రభువా నా దేవా అని పలికెను.
నా ప్రభువా, నా దేవా అని పలికెను. నీ విశ్వసించిన నన్ను చూచటం వలన కదా, నా చూడక నన్ను విశ్వసించే వారు ధన్యులని యేసు పలికెను. ఇక్కడ ఏం చూసినట్టయితే ఆ విధంగా చేతులను చూసిన తర్వాత తోమా ఏమంటూ ఉన్నాడంటే, నా ప్రభువా, నా దేవా అని పలుకుతూ ఉన్నాడు. అయితే యేసు ప్రభు ఆ సమయంలో ఏమంటున్నాడంటే, చూసి విశ్వసించిన వారి కంటే చూడకుండా నన్ను విశ్వసించిన వారు ధన్యులు. యేసు ప్రభువును చూడకుండా మనం విశ్వసించినట్లయితే మనము ధన్యులు అని చెప్తున్నారు. ఇక్కడ గొప్ప విషయం మనం చూడవలసిన విషయం ఏమిటంటే, తోమా గురించి ఇక్కడ మాట్లాడుతున్నారు. తోమా ఏమంటున్నాడంటే, ఒక విధంగా ఆయన యేసు ప్రభువును చూస్తేనే కానీ నేను ఆయన నమ్మను అంటూ ఉన్నాడు. ఆయన చూసిన తర్వాత ఒక గట్టి నమ్మకం ఆయనకు ఏర్పడుతుంది. అక్కడ ఒక మంచి మాట చెప్తున్నాడు ఏంటంటే, పూజలో మనం మాట్లాడే మాట, నా దేవా నా ప్రభువా. సో ఇక్కడ ఈయన ఆ విధంగా తోమా తన యొక్క ప్రేమను, దేవుని యొక్క తన మీద దేవుడికి ఉన్న వైపు ఉన్నటువంటి తన యొక్క ఆకర్షణను ఈ విధంగా దానికి ఉన్నటువంటి దాన్ని చెప్తూ ఉన్నాడు అనమాట. దేవా నా దేవా నా ప్రభువా అంటూ ఉన్నాడు. అయితే ఇంకా ఏంటంటే ఇక్కడ ఇంకోటి ఏంటంటే, తోమాతో దేవుడు ఏమంటున్నాడంటే, అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుము, అవిశ్వాసంతో ఉండొద్దు. ఎవరు కూడా ప్రభు ఇచ్చే ఆజ్ఞ ఏమిటంటే మనందరికీ అవిశ్వాసంతో ఉండకుండా అందరూ కూడా విశ్వాసంతో ఉండాలి. ఆ తర్వాత 29వ వచనంలో, నీవు నన్ను విశ్వసించినది చూచడం వల్ల కదా, చూడక నన్ను విశ్వసించేవారు ధన్యులు. అయితే మనము యేసు ప్రభువుని విశ్వసిస్తుంది ఎందుకు అంటే, ఆయన చూడడం వల్ల మనం విశ్వసిస్తూ ఉన్నాము. కానీ నన్ను చూడకుండా విశ్వసించిన వారు ధన్యులు అని. కాబట్టి యేసు ప్రభువుని విశ్వసించాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. తన ప్రేమను మన వైపు ప్రదర్శిస్తూ ఉన్నాడు. ఆ యొక్క దయా క్షమాపణ ఆ యేసు ప్రభు యొక్క డివైన్ మెర్సీ ద్వారా మనందరికీ రావాలని కోరుకుందాం. దేవుడు మనందరినీ కూడా దీవించి ఆయన యొక్క ప్రేమలో నింపబెట్టి మనందరం కూడా ఇంకా ప్రభుని ప్రేమలో అభివృద్ధి పొందాలని కోరుకుంటూ పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. Praise the Lord.